హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో 1 కేజీ ఉసిరికాయలతో ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. కొత్త వారైనా సరే ఈ కొలతలు ఫాలో అయ్యారంటే అద్భుతమైన రుచితో చాలా సింపుల్గా ఈ ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక వెడల్పాటి గిన్నెలోకి 1 కేజీ ఉసిరికాయలు తీసుకోవాలండి. బాగా ముదిరినవి పెద్ద సైజులో ఉన్న ఉసిరికాయలను తీసుకొని ఇప్పుడు ఈ ఉసిరికాయలు మునిగేంత వరకు కూడా వాటర్ పోసి నీట్గా ఏమాత్రం డస్ట్ అనేది లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఉసిరికాయలను ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న ఉసిరికాయలను పొడి క్లాత్తో తడి ఏమి లేకుండా తుడుచుకోవాలండి. తడి అనేది లేకుండా ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న ఉసిరికాయలను వీడియోలో చూపించిన విధంగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఉసిరికాయను ఇలా ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో గింజ ఉంటుందండి, అది తీసివేయాలి. అన్ని ఉసిరికాయలను కూడా ఇదే విధంగా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మెంతులను దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. మెంతులు ఆవాలు మంచి అరోమా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని అందులోకి 2 కప్పుల దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. 1 కేజీ ఉసిరికాయలకి అర కేజీ దాకా ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ప్యాన్లోకి సరిపడినన్ని ఉసిరికాయ ముక్కలు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉసిరికాయ ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ప్లేట్లోకి ఒక ముక్కను తీసుకొని స్పూన్తో కట్ చేసి చూసినట్లయితే కట్ అయితే మనకి ఈ ఉసిరికాయ ముక్కలు వేగినట్లేనండి. ఇలా వేగిన ఉసిరికాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి.
తర్వాత అదే ఆయిల్లో 1 స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆవాలు కాస్త వేగిన తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు గుప్పెడు వేసుకొని వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు కడిగి తడేమి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకు గుప్పెడంతా వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఆ వేడికి చక్కగా వేగిపోతాయండి. ఇప్పుడు ఈ పోపును పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేయించుకున్న ఆవాలు మెంతులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి 2 మీడియం సైజు వెల్లుల్లి వేసుకొని కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నెలోకి మనం వేయించుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక కప్పు కారం వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే కారం వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా వెల్లుల్లిని గ్రైండ్ చేసుకొని వేసుకొని కలుపుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక 5 నిమ్మకాయలు తీసుకొని కట్ చేసుకొని రసం తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న నిమ్మరసాన్ని కూడా ఈ పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. 1 కేజీ ఉసిరికాయలకి 5 నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. నిమ్మరసానికి బదులుగా చింతపండు గుజ్జుతో కూడా నిల్వ పచ్చడి చేసుకోవచ్చండి. మనం చింతపండు గుజ్జుతో చేసిన ఉసిరికాయ నిల్వ పచ్చడి ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. తర్వాత చల్లారిన పోపు మొత్తాన్ని కూడా ఈ పచ్చడిలో వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 3 రోజుల పాటు పక్కన పెట్టుకోండి. 3 రోజులు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పచ్చడి బాగా ఊరి చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకొని ఏదైనా ఉప్పు కారం తగ్గినట్లయితే యాడ్ చేసుకొని ఏదైనా గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోండి. బయట ఉంచినట్లయితే 2 నెలల వరకు నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6-7 నెలల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.